నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని జనాభాకు సంబంధించి Kuwait Public Authority for Civil Information తాజా నివేదికను అధికారిక గణాంకాలను విడుదల చేసింది. కువైట్లో ఇరవై లక్షల మందికి పైగా ఆసియా దేశస్తులు నివసిస్తూ ఉన్నారు. అందులో పది లక్షల మందికి పైగా మనం చూసుకుంటే మన యొక్క భారతీయులు ఉన్నారు. కువైట్ జనాభా మొత్తం దాదాపు నలభై శాతం మరియు మొత్తం ప్రవాసులలో యాభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం మంది ఈ యొక్క ఆసియా దేశాలకు చెందిన ప్రవాసులు ఉన్నారని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు చివరి వరకు మొత్తం ప్రవాస కార్మికులలో డెబ్బై పాయింట్ ఆరు శాతంగా ఉన్న ఆసియన్లు తొంభై శాతం మంది లేదా ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ల మంది కార్మికులని Public Authority for Civil Information తెలిపింది. కువైట్ జనాభా దాదాపు ఐదు మిలియన్ల మార్కును తాకిందని చెప్పేసి, అంటే దాదాపు యాభై లక్షల మార్కును తాకింది. ప్రస్తుతం నలభై తొమ్మిది లక్షల ఎనభై ఎనిమిది వేల మంది కువైట్లో నివసిస్తూ ఉన్నారు. ఇది గత సంవత్సరంతో పోలిస్తే మూడు శాతం ఎక్కువని చెప్పి తెలిపింది. కువైటీలు పదహైదు లక్షల డెబ్బై వేల మంది కువైట్లో నివసిస్తూ ఉన్నారు. కేవలం ముప్పై ఒక్క శాతం మంది మాత్రమే కువైట్ జనాభాలో ఉన్నారు. వీరి సంఖ్య స్వల్పంగా పెరిగిందని చెప్పేసి, అలాగే దాదాపు కువైట్లోని ఇళ్లల్లో ఏడు లక్షల ఎనభై ఒక్క వేల మంది గృహ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. అందులో ఇంట్లో పనిచేసే పని మనుషులు, ప్రైవేటు డ్రైవర్లు మరియు ఇతర గృహ సహాయకులు పనిచేస్తూ ఉన్నారు. కువైట్లో మొత్తం ముప్పై లక్షల అరవై ఐదు వేల మంది కార్మికులు ఉన్నారని చెప్పి, వీరిలో ఐదు లక్షల ఐదు వేల మంది కువైటీలు ఉంటే ఇరవై ఐదు లక్షల అరవై వేల మంది ప్రవాసులు ఉన్నారని చెప్పి తాజా నివేదిక తెలిపింది. అలాగే కువైట్లోని ప్రభుత్వ రంగంలో నాలుగు లక్షల ఒక వేల మంది కువైటీలు పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే ప్రవాసుల విషయానికి వస్తే ఒక లక్ష పదహారు వేల రెండు వందల మంది కువైట్లోని ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్నారు. ప్రవాస సమాజంలో మనం చూసుకుంటే భారతీయులు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. గృహ కార్మికుల రంగంలో చూసుకున్న, ప్రైవేటు రంగంలో చూసుకున్న మొత్తం కువైటు కార్మిక శక్తిలో భారతీయ కార్మికులు నెంబర్ వన్ స్థాయిలో అయితే దూసుకుపోతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.